హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ గోంగూర రొయ్యలు. ఈ గోంగూర రొయ్యలు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. అయితే బ్యాచిలర్తో సైతం ఎవరైనా సరే ఈజీగా చేయగలే పద్ధతిలో ఈ గోంగూర రొయ్యలు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గోంగూరని నీటితో బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఎటువంటి నీళ్లు వేయకుండా స్టవ్ పై పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఈ కళాయి పెట్టుకోవాలి. దీనిపై ఒక మూత పెట్టుకోండి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూరలో నుంచి వాటర్ మొత్తం కూడా బయటికి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత దీనిలో ఒక స్పూనున్నర కారం, ఈ గోంగూరకు సరిపడంత ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా నీరు మొత్తం అయిపోయి ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ పై నుంచి దించుకొని గరిటతో ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. ఎటువంటి గ్రైండర్లో వేయనవసరం లేదు. ఇప్పుడు వేరొక కళాయిలో కడిగి పెట్టుకున్న రొయ్యలు కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి స్టవ్ పై పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో నుంచి కూడా వాటర్ అనేది వస్తుందండి, రొయ్యల్లో నుంచి కూడా. ఇవి సముద్రపు రొయ్యలు. ఇప్పుడు ఈ నీటి నుంచి రొయ్యలు తీసి గోంగూర రొయ్యలు వేరువేరుగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా కరివేపాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నాను. ఉల్లిపాయలు రంగు మారి మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇలా రంగు మారి మెత్తబడుతున్నాయి అన్నప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేపుకోవాలండి. ఇలా కాసేపటికి ఇది వేగుతుంది. ఇలా వేగిన దాంట్లో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోండి. చాలామంది రొయ్యలు నూనెలో వేపి కూడా వేస్తారు. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ గోంగూరలో ఉప్పు కారం వేసాం కాబట్టి రొయ్యల్లో వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా కొద్దిగా ఉప్పు కూడా వేసి రెండు కూడా ఈ రొయ్యలకు పట్టే విధంగా వేపుకోవాలి. కాసేపు మూత పెట్టి వేగనిస్తే కొంచెం రొయ్యలకి ఈ ఉప్పు కారం అనేది పడుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి దీనిలో రెండు టమాటాలను ఇలా చేత్తో గుజ్జు చేసుకున్న గుజ్జును వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా పచ్చివాసన పోయినంత వరకు వేపి దీనిలో కొద్దిగా నీళ్ళు అనేవి వేసుకోండి.
నీళ్లు వేసి ఒకసారి బాగా కలిపి దీనిపై ఒక మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు స్టవ్ పై ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర ఈ విధంగా దగ్గరికి అయి కనిపిస్తుందండి. కూరలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయి కూర ఈ స్టేజ్లోకి వచ్చిన తరువాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న గోంగూరని ఇప్పుడు ఈ కూరలో వేసుకొని ఈ గోంగూరలో ఈ కూర మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ కూరని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీస్తే మనం వేసిన నీరు మొత్తం ఇంకిపోయి కూర ఈ స్టేజ్లో కనిపిస్తుంది. ఇలా వచ్చిందంటే కూర రెడీ అయినట్లే. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో తాలింపు అనేది వేసుకుందాం. తాలింపు కోసమని చిన్న మూకుడు పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు చిదుముకున్న వేసుకోవాలి. అదేవిధంగా నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని వేపుకోవాలి. ఇలా వేగిన పోపుని మనం వండుకున్న గోంగూర రొయ్యల కూరలో వేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకుంటే కూరకి చాలా రుచి వస్తుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా గోంగూర రొయ్యల కూర అయితే వండేశాను. నేను చెప్పే విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.